అబ్బు, ఇప్పుడు పురుషుల నమాజు స్త్రీల నమాజ్ రెండు వేరువేరా లేకపోతే ఒకటేనా? అంటే ఇప్పుడు స్త్రీల నమాజు పురుషుల నమాజు వేరువేరు అంటారు కదా, అందుకు అడుగుతున్నాను.
అవునమ్మా, చాలా మందిలో ఈ విధమైనటువంటి డౌట్ చాలా ఉంది. స్త్రీలు వేరుగా మగవాళ్ళు వేరుగా చదవాలా లేక ఇద్దరి నమాజు ఒకటేనా అనేటటువంటి ప్రశ్నలు చాలా మందిలో ఉన్నాయి ఈరోజు. అయితే ఇప్పుడు మనం చూడవలసింది ఏంటంటే, కొంతమంది ఇద్దరి నమాజు ఒకటే అని కొంతమంది అంటారు, కాదండి వేరు వేరండి, స్త్రీల నమాజు వేరు అని కొంతమంది అంటారు. అయితే మనం చూడాల్సింది ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు అది మాత్రమే చూడాలి, ఎవరు ఏం చెప్పినా వినకూడదు. ప్రవక్త వారు చెప్పారు, సల్లు కమార ఐతుమూని యుసల్లి, నేను ఈ విధంగా అయితే Namaz చేస్తున్నానో మీరు కూడా ఆ విధంగానే Namaz చేయండి అన్నారు. అంతే. కాబట్టి Namaz ఒక్కటే అవుతుంది ఇక్కడ. దైవ ప్రవక్త వారు ఏమీ చెప్పలేదు, స్త్రీలకు ఒకలాగా పురుషులు ఈ విధంగా చదవండి, స్త్రీలు ఈ విధంగా చదవండి అని ప్రవక్త వారు చెప్పినటువంటి ఏ హదీస్ కూడా లేదు. కొంతమంది ఈ ఇమాం గారు అలా చేశారు కాబట్టి ఈయన ఫత్వాలో ఇలా ఉంది అలా ఉంది అని కహానీలు చెప్పుకుంటూ అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు కొంతమంది. వీళ్ళ పని ఏంటంటే అబద్ధాన్ని ప్రచారం చేయడమే వీళ్ళ పనిగా పెట్టుకుంటారు కొంతమంది అజ్ఞానులు. స్త్రీల నమాజు వేరండి, పురుషుల నమాజు వేరండి అని అంటుంటారు. వాస్తవానికి ఇద్దరి నమాజు ఒకటే. ఏ విధంగానైతే మనం మగవాళ్ళం నిలబడుతున్నామో నమాజ్లో ఆ విధంగానే చేయాలి. ఏ విధంగా రుకు చేస్తున్నామో ఆ విధంగానే స్త్రీలు కూడా రుకు చేయాలి. ఏ విధంగా పురుషుడు సజ్దాలోకి వెళుతున్నాడో అదే విధంగా సజ్దాలోకి వెళ్ళాలి, అదే స్థితిలో తషహద్లో కూర్చోవాలి, అదే విధానం సేమ్ టు సేమ్, ఏమీ మారదు. కాబట్టి మనము దైవ ప్రవక్త వారు ఏ విధంగానైతే చెప్పారో ఆ విధంగా చేయడం ఉమ్మత్గా మన యొక్క బాధ్యత.
మాషా అల్లాహ్, ప్రతి ఒక్కరికి హదీస్పై దైవప్రవక్త వారి మాటపై ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.